అంటే ఎప్పటిదాకా ఇస్తారు మీరు మళ్ళీ? అది అది కూడా జూలైలో ఇస్తారా?
October
ఎక్కడ ఎక్కడ మెన్షన్ చేసి ఉందా? ఎక్కడ ఉంది?
October October
first October అయితే క్వాలిఫైయింగ్ డేట్. ఈ పోల్ గురించి ఎవరు సపోర్ట్ చేయాలి? మీరే చేస్తారా అంటే సతీష్
వస్తాయని చెప్పారు సార్.
వస్తాయి. దాని ప్ర దాంట్లో ఫస్ట్ అక్టోబర్ రెఫరెన్స్తోని ఎలక్టోరల్ రోల్ ఉంటుంది.
అవును సార్.
మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకుంటారు.
Yes sir.
Download చేసుకొని వార్డు వారీగా మీరు అందులోనే ఎంటర్ చేయాలి, మళ్ళీ సెగ్రిగేట్ చేయాలి.
అది తీసేసుకొని సార్ పంపించిన నోటిఫికేషన్ సార్ వెరిఫికేషన్ చేస్తారు. ఏం వెరిఫికేషన్ లేకపోతే దాంతో సెగ్రిగేట్ చేసి
మీరు దాన్ని మీరు డిస్పోజల్కి పెడతారు, అవును కాదు అని. సో అవును కాదు అనే దాంట్లోపల ఏమి అభ్యంతరాలను యాక్సెప్ట్ చేస్తారు, దేన్ని రిజెక్ట్ చేస్తారు? కామన్గా వచ్చేటి ఏంటి ఉంటాయి, అందులో ఏవి యాక్సెప్ట్ చేస్తారు, ఏవి రిజెక్ట్ చేస్తారు?
వాడు బైఫర్కేషన్ చేసి మన లొకేషన్
ఈ వార్డ్ బైఫర్కేషన్ ఏదన్నా స్టాచ్యూటరీ బైఫర్కేషన్ స్టాండర్డ్గా ఎప్పుడన్నా పబ్లిష్ అయింది ఉందా?
టూ థౌజండ్ నైన్టీన్లో చేసిన ఎలక్షన్స్లో.
టౌన్ ప్లానింగ్ మీద ఇది సెక్షన్ సబ్జెక్ట్ మీది ఆపరేటర్ వారు. సో ఇవాళ ఏంటిది షెడ్యూల్ ప్రకారం
ఈరోజు సార్
ఎట్లా చేస్తారు? ఇప్పుడు అందులో లెటర్ పెట్టమని రాసి ఉందా? సంబంధించిన యాక్టివిటీ చేయండి. నేను ఇప్పటిదాకా భీమ్గల్లో మాట్లాడుతున్నాను. మీకు టీ పోల్ గురించి ఇవాళ మార్నింగ్ నుండి వర్క్ స్టార్ట్ చేయాలి. మీకు డిస్ట్రిక్ట్ లెవెల్ కోఆర్డినేట్ చేస్తారో తెలియదు, స్టేట్ లెవెల్లో చేస్తారో తెలియదు. ఏదైనా వస్తే చూద్దాం అన్నట్టు మీరు ప్రిపేర్ అయి ఉన్నారు. పోతే తప్పుగా వేరుగా వస్తే తప్పుగా అని అనలేను. ఎందుకు అని అంటే మీ నోటిఫికేషన్ మీకే తెలియదు. ఇదే రెఫరెన్స్ ఏంటిది? ఎలక్ట్రల్ రోల్ది క్వాలిఫైయింగ్ డేట్ ఏంటిది?
One ten sir.
One ten వరకు.
మార్చకండి, ఎందుకంటే మొన్న ఆడుండే ఇటు పోయింది అది ఇది అంటారు. పక్క రూమ్ అయితే మార్చుకోండి, ఓకే, బట్ అది నోటిఫికేషన్లోనే ఇవ్వాలి.
లొకేషన్ అంటే ఆ బిల్డింగ్నే మార్చడం అనేది నాకు చెప్పకుండా మార్చడం. మీకు విత్ ఇన్ the క్లా క్లాస్ రూమ్ అనుకుందాం, అదొకటి ఆఫీస్ రూమ్ అనుకుందాం, ఎన్ని చేంజెస్ కావాలంటే అన్నీ చేసుకుందాం. బట్ బిల్డింగే లేదనుకోండి, పాత బిల్డింగు కూలిపోయింది, లేదంటే ఇప్పుడు కూలే పరిస్థితి ఉంది, ఎలక్షన్ లోపు కూలొచ్చు అని అనుకుంటే అట్లాంటివి మీరు పక్కకు పెట్టచ్చు. బట్ పక్క రూమ్ తీసుకోండి. సో మేజర్ చేంజెస్ దయచేసి చెయ్యొద్దు, అక్కడ ఇష్యూ వస్తుంది. సో అని మనకు అనిపించిన బాధనే ఉంది, అయ్యో నేను ముందు చేయాల్సి ఉండే అని అనిపిస్తుంది. మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్ లోపల ఎలక్షన్ ముందు రోజు కూడా ఒక షెడ్ వేయాల్సి వచ్చింది. మీకు అంత రాదు, అన్ని వార్డులు ఉండవు కాబట్టి. మీ వార్డుకి సంబంధించిన polling station ward officer plus senior ఆఫీసర్లు ఎవరు ఉన్నారో పబ్లిసిటీ లేకుండా ఇన్స్పెక్షన్ చేయండి, ప్రిపేర్ అవ్వండి. ఎందుకు అని అంటే వస్తుందా అని అంటే వచ్చేదాకా మనం అథారిటీతో చెప్పలేము, లేవు. ఎందుకంటే షెడ్యూల్ వచ్చిన మరుక్షణము ఫౌండేషన్ అయినా ఫిజికల్ వర్క్ స్టార్ట్ కాకుంటే చేయకూడదు. మరి ఏమైతే పదిహేను రోజుల తర్వాత ఎలక్షన్ అయిపోయినాక చేద్దాము అని అంటే నువ్వు చేయలేదు.